2 రాజుల గ్రంథం వినబోతున్నాం. సమరయ రాజ్యం పూర్తిగా పతనమైంది. ఇప్పుడు యూదా రాజ్య పరిస్థితులు ఎలా ఉన్నాయో చూద్దాం. హిజ్కియా సన్హెరీబుతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. హిజ్కియా రాజ్యానికి వచ్చినప్పుడు 25 ఏండ్లవాడు. ఇతడు 29 సంవత్సరాలు యెరూషలేమునందు ఏలాడు. ఇతని తల్లి పేరు అబీ. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించాడు. ఉన్నత స్థలాలను కొట్టివేసి, విగ్రహాలను పగులగొట్టి, దేవతా స్తంభాలను పడగొట్టి, మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నం చేశాడు. దానికి ఇశ్రాయేలు వారు నెహుష్టాను అనే పేరు పెట్టి దానికి ధూపం వేస్తూ వచ్చారు. అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాయందు విశ్వాసముంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోనూ అతని పూర్వీకులైన రాజులలోనూ అతనితో సమమైన వాడు ఒక్కడూ లేడు. అతడు యెహోవాను హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుదీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొంటున్నాడు. కావున యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. అతడు వెళ్లిన చోటనెల్లా జయం పొందాడు. అష్షూరు రాజు మీద తిరగబడ్డాడు. గాజాపట్నం వరకు ఫిలిష్తీయులనందరినీ ఓడించాడు. హిజ్కియా మంచి రాజు, ఎన్నో సంస్కరణలు తెచ్చాడు. నెహుష్టాను పూజ జరగకుండా మోషే ఎత్తిన ఇత్తడి సర్పాన్ని విరగ్గొట్టేశాడు. ఇది హిజ్కియా భక్తి ప్రవర్తనను సూచిస్తుంది. నెహుష్టాను అనే మాటకు అర్థం ఇత్తడి విగ్రహం, చిన్న వస్తువు. హిజ్కియా వంటి మంచి రాజు ఎవరూ లేరని దేవుడే సాక్ష్యమిస్తున్నాడు. దేవుణ్ణి హత్తుకున్నాడు. దేవుని ఆజ్ఞలను ఎన్నడూ జవదాటలేదు. దేవుడతనికి తోడై ఉన్నాడు. ఈ మాట దావీదును గురించి మాత్రమే చెప్పబడింది. ఫిలిష్తీయులను పూర్తిగా ఓడించిన రాజు హిజ్కియా. 9వ వచనం, అష్షూరు రాజైన షల్మనేషరు షోమ్రోను పట్టణం మీదికి ముట్టడి వేశాడు. అతడు ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశములోనికి తీసుకుపోయాడు. ఇశ్రాయేలు వారు తమ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినక ఆయన నిబంధనను ఆయన సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన దానికంతటికీ లోబడలేదు. అందుకే ఇలా జరిగింది. హిజ్కియాను గురించి 2 దినవృత్తాంతములలో కూడా చెప్పబడింది.
హిజ్కియా తండ్రి ఆహాజు, అతడు చెడ్డవాడు. హిజ్కియా తల్లి చాలా మంచిది, భక్తిగల స్త్రీ. ఆమె పేరు అబీ. రాజ్యములో నుండి విగ్రహారాధనను తొలగించిన రాజు హిజ్కియా. మోషే ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించినవాడు. ఇతని పరిపాలనలో జాతికి ఉజ్జీవం వచ్చింది. ఈ సందర్భంలో అరణ్యంలో మోషే ఎత్తిన ఇత్తడి స్తంభాన్ని గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి. యోహాను సువార్త 3వ అధ్యాయం 14, 15 వచనాలు. అరణ్యములో మోషే సర్పమును ఎలా ఎత్తాడో అలాగే విశ్వసించే ప్రతివాడు నశించక ఆయన ద్వారా నిత్యజీవము పొందటానికి మనుష్య కుమారుడు ఎత్తబడాలి. ఇది చరిత్రలోని ఆధ్యాత్మిక పాఠం. సంఖ్యాకాండం 21వ అధ్యాయం 1 నుండి 9 వచనం వరకు. ప్రజలు ఈ పాఠాన్ని మర్చిపోయారు. ఆ ఇత్తడి స్తంభాన్ని మాత్రం భద్రంగా దేవాలయంలో పెట్టి ఉంచారు. ఇత్తడి సర్పం ఒక సంకేతం మాత్రమే. ఆ సంకేతాన్ని యేసు ప్రభువు నెరవేర్చాడు. సత్యాన్ని వదిలేసి సంకేతాన్ని ఆరాధించసాగారు. ఇది ఎంత అవివేకం! ఉద్యమాలను ఊరికే కొనసాగించినందువలన ప్రయోజనమేమీ లేదు. దేవుడు మరో ఉద్యమాన్ని వాడుకుంటాడు. కాని కేవలం కొందరి ఉద్యోగాలను పదిలపరచటం కోసం ఉద్యమాలను నడిపిస్తే అది నెహుష్టాను అనబడుతుంది. కొన్ని చోట్ల ప్రజలు పద్ధతులు మార్చుకోరు. ఒకే పద్ధతి తరతరాలకు వాడాలంటే కుదరదు. పద్ధతులు మార్చుకోవాలి. హిజ్కియాను గురించి 3 గ్రంథాలలో పేర్కొనబడింది. 2 రాజులు, 2 దినవృత్తాంతాలు, యెషయా గ్రంథం. హిజ్కియా ధైర్యం గల రాజు. ఇతని పర్యవేక్షణలో యూదా అష్షూరుకు తిరుగుబాటు చేసింది, ఫిలిష్తీయులను జయించింది. హిజ్కియా పరిపాలనలో 6వ సంవత్సరాన షల్మనేసరు వచ్చి సమరయను పూర్తిగా లోబర్చుకున్నాడు. ఉత్తర రాజ్యం ఓడిపోయింది. ఇప్పుడు యూదా రాజైన హిజ్కియా శత్రువును ఎదుర్కొనడానికి బలం పుంజుకున్నాడు. 13, 14 వచనాలు. రాజైన హిజ్కియా ఏలుబడిలో 14వ సంవత్సరమందు అష్షూరు రాజైన సన్హెరీబు యూదాదేశమందున్న ప్రాకారములు గల పట్టణములన్నిటి మీదికి వచ్చి వాటిని పట్టుకున్నాడు.
యూదారాజైన హిజ్కియా లాకీషు పట్టణమందున్న అష్షూరు రాజు వద్దకు దూతలను పంపి, నా వలన తప్పు వచ్చింది, నా వద్ద నుండి తిరిగి నీవు వెళ్లిపోతే నా మీద నీవు మోపిన దానిని నేను భరిస్తానని వర్తమానము చేయగా, అష్షూరు రాజు యూదారాజైన హిజ్కియాకు జుల్మానా విధించాడు. 600 మణుగుల వెండి, 60 మణుగుల బంగారం అతడు చెల్లించాలి. హిజ్కియా ఈ విషయంలో లొంగిపోయాడు. ఆ కాలమందు హిజ్కియా దేవాలయపు తలుపులకు ఉన్న బంగారాన్ని, తాను కట్టించిన స్తంభాలకు ఉన్న బంగారాన్ని తీయించి అష్షూరు రాజుకు ఇచ్చాడు. అంతటా అష్షూరు రాజు తర్తానును, రాబ్సారీసును, రబ్షాకేను లాకీషు పట్టణము నుండి యెరూషలేమునందున్న రాజైన హిజ్కియా మీదికి బహు గొప్ప సమూహముతో పంపాడు. వారు యెరూషలేము మీదికి వచ్చి చాకిరేవు మార్గమందున్న మెరక కొలను కాలువ వద్ద ప్రవేశించి నిలిచి రాజును పిలువనంపారు. సన్హెరీబు యెరూషలేమును బెదిరిస్తున్నాడు. 18, 19 వచనాలు. హిజ్కియా ఈజిప్టు నుండి సహాయం కోరుతున్నాడని రబ్షాకే ఎరిగినవాడై ఈజిప్టును ఎగతాళి చేస్తున్నాడు. ఈజిప్టు నీకేమీ సహాయం చెయ్యలేదు, అది ఒక రెల్లు అంటున్నాడు. హిజ్కియా చేస్తున్నదేమిటో రబ్షాకేకు అర్థం కాలేదు. అష్షూరు రాజు అనుకున్నాడు, హిజ్కియా యెహోవా బలిపీఠాలను పడగొడుతున్నాడు అని. గాని హిజ్కియా అన్యదేవతల బలిపీఠాలు పడగొట్టాడు. యూదులు యెరూషలేములోనే ఆరాధించాలి. హిజ్కియా చేసిన దానిని సన్హెరీబు అపార్థం చేసుకున్నాడు. రబ్షాకే మాటల్లో గర్వం ధ్వనిస్తోంది. యూదావారిని అవమానిస్తూ మాట్లాడుతున్నాడు. 26వ వచనం. అప్పుడు ఎల్యాకీను, షబ్నా, యోవాహు అనేవారు అన్నారు, రబ్షాకే, చిత్తగించు, నీ దాసులమైన మాకు సిరియా భాష తెలుసు, అదే భాషలో మాట్లాడు. ప్రాకారం మీద ఉన్న ప్రజల వినికిడిలో యూదుల భాషలో మాట్లాడవద్దు. యూదులు యెరూషలేము గోడ మీద నిలిచి ఉన్నారు. వీరి మాటలు వారికి బాగా వినపడతాయి. అందుకే యూదా అధిపతులు అంటున్నారు, మాతో సిరియా భాషలో మాట్లాడు, మాకు ఆ భాష వచ్చుగదా. రబ్షాకే వీరి మాట పెడచెవిని పెట్టాడు. వారిని తిడుతున్నాడు, శపిస్తున్నాడు. 28, 29 వచనాలు.
రబ్షాకే గొప్ప శబ్దముతో యూదా భాషలో అన్నాడు, మహారాజైన అష్షూరు రాజు సెలవిచ్చిన మాటలు వినండి. హిజ్కియా చేత మోసపోకండి. నా చేతిలో నుండి మిమ్మును విడిపించడానికి వానికి శక్తి చాలదు. హిజ్కియా ఏమి చెబుతున్నాడు? యెహోవాను బట్టి మిమ్మును నమ్మించాలని చూస్తున్నాడు. యెహోవా మనల్ని విడిపిస్తాడు, ఈ పట్టణం అష్షూరు రాజు చేతిలో చిక్కదు అంటున్నాడే. హిజ్కియా చెప్పిన మాట మీరు అంగీకరించవద్దు. నాతో సంధి చేసుకొని నా వద్దకు మీరు బయటికి వస్తే మీలో ప్రతి మనిషి తన ద్రాక్ష చెట్టు ఫలాన్ని తిని అంజూరపు చెట్టు ఫలాన్ని తింటూ తన బావి నీళ్లు తాగుతూ ఉంటాడు. అటు పిమ్మట మీరు చావక బ్రతుకున్నట్లుగా మిమ్మును మరో దేశానికి తీసుకువెళతాను. అక్కడ మీ దేశంలో లాగే గోధుమలు, ద్రాక్షరసము, ఆహారము, ద్రాక్ష చెట్లు, ఆలివు తైలము, తేనె లభిస్తాయి. అక్కడ మీరు సుఖంగా ఉంటారు. హిజ్కియా మీకు బోధించే మాటలు మీరు వినవద్దు. చూచారా, రబ్షాకే ప్రజలకు మేధోక్షాళన చేస్తున్నాడు. తమ దేశాన్ని గురించి గొప్పలు చెప్పుకుంటున్నాడు. లొంగిపోండి అని హితవు చెప్తున్నాడు. లేకపోతే నాశనమైపోతారు అంటున్నాడు. 33వ వచనం. ఆయా జనముల దేవతలలో ఏదైనా తన దేశాన్ని అష్షూరు రాజు చేతిలో నుంచి విడిపించిందా? హమాతు దేవతలు ఏమయ్యాయి? సెపర్వయీము దేవతలు ఏమయ్యాయి? హేనా ఇవ్వా అనే దేవతలు ఏమయ్యాయి? షోమ్రోను దేశపు దేవత మా చేతిలో నుండి షోమ్రోనును విడిపించిందా? యెహోవా మా చేతిలో నుండి యెరూషలేమును విడిపిస్తాడు అనడానికి ఆయా దేశాల దేవతలలో ఏదైనా తన దేశాన్ని నా చేతిలో నుండి విడిపించినది కలదా? రబ్షాకే గొప్ప వక్త, ఏకధాటిగా మాట్లాడుతున్నాడు. కాని అతని మాటలు దేవునికి వ్యతిరేకమైనవి. దేవుడు కూడా నన్నేమీ చెయ్యలేడు అంటున్నాడు. అష్షూరు రాజు అతిశయిస్తున్నాడు. కాని యెహోవాయే దేవుడు అని అతనికి తెలియదు. సజీవుడైన యెహోవా సర్వభూమికి సార్వభౌముడు, సృష్టికర్త, ఏకైక సత్యదేవుడు. 36వ వచనం. రబ్షాకేకు ప్రత్యుత్తరమియ్యవద్దని రాజు సెలవిచ్చి ఉండడం చేత జనులు ఎంతమాత్రమును ప్రత్యుత్తరమియ్యక ఊరుకున్నారు. అప్పుడు గృహ నిర్వాహకుడైన ఎల్యాకీము, శాస్త్రి అయిన షెబ్నా, రాజ్యపు దస్తావేజుల అధికారి అయిన యోవాహు బట్టలు చించుకున్నారు. హిజ్కియా వద్దకు వచ్చి రబ్షాకే పలికిన మాటలన్నీ తెలియచెప్పారు.
ఇప్పుడు మనం 19వ అధ్యాయానికి వస్తున్నాము. ఈ అధ్యాయంలో హిజ్కియా వైఖరిని మనము గుర్తించగలం. ఇదే అధ్యాయంలో యెషయా ప్రవచనం కూడా ఉంది. హిజ్కియా రాజ్యానికి వచ్చినప్పుడు దేశం గొప్ప కలవరంలో ఉంది. ఉత్తర దేశమంతా అష్షూరుకు చెరగొని పోబడింది. ఇప్పుడు అష్షూరు దక్షిణ దేశాన్ని ముట్టడించింది. హిజ్కియా భయపడ్డాడు. రబ్షాకే అష్షూరు ప్రతినిధి పట్టణ ద్వారం వద్ద నిలిచి దుర్భాషలాడుతున్నాడు. లొంగిపోవాలి, లేకపోతే మీరు నష్టపోతారు, నశిస్తారు. మీ దేవుడు మా బారి నుండి మిమ్మల్ని కాపాడలేడు అని రబ్షాకే బీరాలు పలుకుతున్నాడు. ఈ ఒత్తిడుల వలన హిజ్కియా భక్తి జీవితంలో గొప్ప ఉజ్జీవం వచ్చింది. ఇప్పుడు వివరాలు వినండి. హిజ్కియా తన బట్టలు చింపుకున్నాడు, గోనెపట్ట కట్టుకుని యెహోవా మందిరానికి వెళ్ళాడు. ఎల్యాకీము, షెబ్నా యాజకులలో పెద్దలు అక్కడ ఉన్నారు. వారిని హిజ్కియా యెషయా ప్రవక్త వద్దకు పంపించాడు. గోనెపట్టలు కట్టుకున్న వారై వారు యెషయా వద్దకు వచ్చి అన్నారు, హిజ్కియా మీకు మాట పంపుతున్నాడు. ఈ దినము శ్రమ, శిక్ష, దూషణ గల దినము. పిల్లలు పుట్టడానికి వచ్చారు కాని కనడానికి శక్తి చాలదు. రబ్షాకే పలికిన మాటలన్నీ దేవుడైన యెహోవా ఆలకించి అష్షూరు రాజును గద్దిస్తాడేమో, కాబట్టి నిలిచిన శేషం కోసమై నీవు హెచ్చుగా ప్రార్థన చెయ్యి. యెషయా వారితో అన్నాడు, మీ యజమానికి చెప్పండి, వెళ్ళండి. ఇది యెహోవా వాక్కు. రాజా, అష్షూరు రాజు పనివారు నన్ను దూషించగా ఆ మాటలు నీవు విన్నావు. భయపడవద్దు, అతనిలో ఒక ఆత్మను నేను పుట్టిస్తాను. అతడు వదంతి విని తన దేశానికి వెళ్లిపోతాడు. తన దేశమందు కత్తి చేత అతడు కూలిపడేటట్లు చేస్తాను. హిజ్కియా బట్టలు చింపుకున్నాడు. అనగా అతడు ఎంతో మనోవేదనతో ఉన్నాడు. అతడు దేవాలయానికి వెళ్ళాడు. మానసిక వేదన ఉన్నప్పుడు వెళ్లదగిన స్థలం దేవాలయం. ఇక్కడ హిజ్కియా దేవుని వైపు చూస్తున్నాడు. దేశ నాయకుడు దేవుని వైపు చూడడం ఎంతో శ్రేయస్కరం. దేవుడే ఆలోచనకర్త. ఈ రోజున మానవుల ఆలోచనలు కొత్త సమస్యలను సృష్టిస్తున్నాయి. అందుకే దావీదురాజు అన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువవద్దు, పాపుల మార్గమున నిలువవద్దు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దు. లోకంలో అనేక గొప్ప జాతులు పైకి లేచాయి. 2 శతాబ్దాల పాటు అభివృద్ధి చెందినట్లు కనిపించాయి. అకస్మాత్తుగా కుప్పకూలిపోయాయి. దేశంలోని మేధావులు దేవుని వైపు చూడకపోతే తమకు తామే కీడు చేసుకున్నవారవుతారు. హిజ్కియాకు దేవుడు అట్టి జ్ఞానం దయచేశాడు. వెంటనే హిజ్కియా ప్రవక్త అయిన యెషయాకు కబురు పంపించాడు. ప్రవక్తతో, నీ దేవుడైన యెహోవా అంటున్నాడు. మన దేవుడైన యెహోవా అంటే ఎంత బాగుండేది. యెషయా ప్రవచించాడు. అతని ప్రవచనం నెరవేరింది. రాజా, భయపడవద్దు, అష్షూరు నిన్నేమీ చేయలేదు. దేవుడే ఆ రాజు పని పట్టిస్తాడు. సోదరీ సోదరులారా, దేవుని వైపు చూడండి. దేవుని యందలి విశ్వాసం మన చేత గొప్ప కార్యాలు చేయిస్తుంది. 10వ వచనం. హిజ్కియా వద్దకు అష్షూరు రాజు కబురు పంపి అన్నాడు, నీ దేవుణ్ణి నమ్ముకొని నీవు మోసపోవద్దు. అష్షూరు రాజు సకల దేశాలను బొత్తిగా నశింపచేశాడు. నీవు మాత్రం తప్పించుకుంటావా? నా పితరులు ఎన్నెన్నో దేశాలను జయించారు. ఆ దేశాల దేవతలు వారిని తప్పించగలిగారా? ఆయా దేశాల రాజుల గతి ఏమైంది? రాజు పంపిన ఉత్తరం హిజ్కియా తీసుకుని చదివి యెహోవా మందిరానికి వెళ్లి యెహోవా సన్నిధిలో దాన్ని విప్పి పరిచి ప్రార్థన చేశాడు. యెహోవా, కెరూబుల మధ్య నివసిస్తున్న ఇశ్రాయేలీయుల దేవా, భూమి ఆకాశాలను కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. యెహోవా, చెవియొగ్గి ఆలకించు. యెహోవా, కన్నులు తెరచి దృష్టించు. జీవముగల దేవుడవైన నిన్ను దూషించిన సన్హెరీబు రాయబారి మాటలను చెవినిపెట్టు. యెహోవా, అష్షూరు రాజులు ఆ జనములను వారి దేశాలను పాడు చేశారు. వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే. ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుళ్లు కాక మనుష్యుల చేత చేయబడిన కర్రలు రాళ్లే గనుక వారు వాటిని నిర్మూలం చేశారు. యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవావని తెలుసుకునేటట్లు అతని చేతిలో నుండి మమ్ములను రక్షించు దేవా. రబ్షాకే అష్షూరు రాజును రెచ్చగొట్టాడు. ఆ సమయంలో సన్హెరీబు లిబ్నా యుద్ధంలో ఉన్నాడు. వెంటనే యెరూషలేముకు రాలేకపోయాడు. అందుచేత హిజ్కియాకు ఉత్తరం పంపాడు. ఆ ఉత్తరంలోని సంగతులు హిజ్కియాను కలవరపరిచాయి. అయితే ఆ ఉత్తరాన్ని ప్రభువు పాదాల దగ్గర ఉంచాడు.
మనకు కూడా అనేక చెడ్డ ఉత్తరాలు వస్తుంటాయి. అలాంటి ఉత్తరాలను ప్రభువు వద్ద తెరిచిపెట్టి ప్రార్థించాలి. హిజ్కియా అలాగే ప్రార్థన చేశాడు. దేవా, నా మనవి విను, నాకు సహాయం చెయ్యి. అష్షూరు రాజు దుర్మార్గుడు, ఎన్నో దేశాలను నాశనం చేశాడు. దేవుడే కాపాడాలి, గత్యంతరం లేదు. ఇతర దేవుళ్లంటే వారి సంగతి వేరు. యెహోవా జీవంగలవాడు, సత్యవంతుడు. దేవుడు హిజ్కియా ప్రార్థనకు జవాబిచ్చాడు. యెషయా ప్రవచిస్తున్నాడు, యెహోవా వాక్కు, సీయోను కుమారి అయిన కన్యక నిన్ను దూషణ చేస్తున్నది, నిన్ను అపహాస్యం చేస్తున్నది. యెరూషలేము కుమారి నిన్ను చూచి తల ఊపుతున్నది. ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవుణ్ణి తిరస్కరిస్తున్నావు. నీవేమంటున్నావు? నా రథముల సముదాయముతో నేను పర్వత శిఖరములకు లెబానోను పార్శ్వములకు ఎక్కి ఉన్నాను. ఎత్తుగల దానిని దేవదారు వృక్షములను శ్రేష్టమైన సరళ వృక్షములను నరికివేసి ఉన్నాను. వాని దూరపు సరిహద్దులలో సత్రములలోకి కర్మెలు ఫలవంతములైన క్షేత్రమైన అడవిలోకి ప్రవేశించి ఉన్నాను అంటున్నావా? అష్షూరు, నిన్ను నాశనం చేస్తాను, నీ చెయ్యి విరగ్గొడతాను. ఇది యెషయా చెప్పిన ప్రవచనం. సోదరీ సోదరులారా, 20 నుండి 34 వచనం వరకు యెషయా పలికిన దైవోక్తి ఉన్నది. దేవుడు ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. దానియేలు ప్రార్థించగా దేవుడు వెంటనే జవాబిచ్చాడు. హిజ్కియా ప్రార్థిస్తూ ఉండగానే యెషయా ద్వారా జవాబు పంపాడు. అపొస్తలుడైన పౌలు ప్రార్థన చేస్తూ ఉండగా అననీయ ద్వారా దేవుడు జవాబు పంపించాడు. కొర్నేలి ప్రార్థించాడు, పేతురును దేవుడు అతని ఇంటికి పంపించాడు. ఈ సందర్భంలో యెషయా పరిచర్య చాలా గొప్పది. దేవోక్తిని హిజ్కియాకు అందించాడు. సన్హెరీబు బారి నుండి హిజ్కియాను దేవుడు తప్పించాడు. యెరూషలేముకు క్షేమము దయచేశాడు. ప్రియ సోదరీ సోదరులారా, ఒక జాతి లేదా ఒక దేశం విపత్కర పరిస్థితిలో ఉన్నప్పుడు దేశ పరిపాలకులు ఏమి చెయ్యాలో హిజ్కియా ప్రవర్తనలో మనకు మాదిరి కనపడుతున్నది. దేవుని కృప మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.